ప్రియమైన ప్రేక్షకులారా, స్వాగతం మన ఈ స్పెషల్ ఎపిసోడ్కు. ఈరోజు మనం ప్రపంచంలోని అత్యంత అద్భుతమైన, అన్బిలీవబుల్ మరియు ఇప్పటికీ అన్సాల్వ్డ్ మిస్టరీల గురించి మాట్లాడుకుందాం. ఇవి చరిత్రలో అత్యంత వింతైన ఘటనలు. శాస్త్రవేత్తలను, చరిత్రకారులను, పురాతత్వవేత్తలను ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ టాప్ 7 అన్బిలీవబుల్ మిస్టరీస్ గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కటి మీ మనసును కలవరపరిచేలా ఉంటాయి. ఇంటర్నెట్ నుండి తాజా వాస్తవాలు, థియరీలు, లెజెండ్స్ కలిపి చెబుతాను. సిద్ధంగా ఉన్నారా? మొదలు పెడదాం. నంబర్ 1, ఎర్త్ స్టాల్ టనల్స్, యూరప్లో దాచిన భూగర్భ రహస్యాలు. యూరప్ అంతటా, ముఖ్యంగా జర్మనీ, ఆస్ట్రియా, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ మరియు చెక్ రిపబ్లిక్లలో వందలాది, దాదాపు 2000కి పైగా భూగర్భ టనల్స్ ఉన్నాయి. ఇవి ఎర్త్ స్టాల్ అని పిలుస్తారు. అంటే జర్మన్లో ఎర్త్ స్టేబుల్ లేదా గ్రౌండ్ ప్యాసేజ్ అని అర్థం. ఇవి మధ్యయుగాల్లో 10వ నుండి 14వ శతాబ్దాల మధ్య నిర్మించబడినవి అని పురాతత్వవేత్తలు భావిస్తున్నారు. కానీ ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఈ టనల్స్ గురించి ఏ చారిత్రక రికార్డ్ లేదు. ఏ పుస్తకంలోనూ, ఏ అఫీషియల్ డాక్యుమెంట్లోనూ, ఏ చర్చ్ రికార్డులోనూ మెన్షన్ లేదు. ఇవి చాలా సన్నగా ఉంటాయి. ఎత్తు 1 మీటర్ కంటే తక్కువ, వెడల్పు 60 సెంటీమీటర్లు మాత్రమే. ఇందులో ష్లుప్ అనే చాలా తీవ్రమైన సన్నని రంధ్రాలు ఉంటాయి. అవి క్రాల్ చేసి మాత్రమే పాస్ అవ్వగలవు. ఒక టనల్ నుండి మరొకటి కనెక్ట్ అవుతాయి, కానీ ఎక్కడా రెండవ ఎగ్జిట్ లేదు. ఇవి ఏ స్థలం నుండి మరొక స్థలానికి వెళ్లడానికి కాదు, నిల్వ స్థలాలు కాదు. ఎందుకంటే చాలా టనల్స్ నీటి స్థాయి కంటే కింద ఉంటాయి మరియు నీరు నిండిపోతాయి. కొందరు చరిత్రకారులు ఇవి యుద్ధ సమయాల్లో దాచుకోవడానికి లేదా ఎస్కేప్ రూట్స్గా నిర్మించినవి అని అంటారు. కానీ ఇంత సన్నని, ఆక్సిజన్ తక్కువగా ఉండే గుహల్లో ఎంతకాలం బతకగలరు? మరికొందరు ఇవి ఆధ్యాత్మిక లేదా మతపరమైన ఉద్దేశ్యాల కోసం, బహుశా రిచువల్స్ లేదా గుప్త సమాజాల కోసం నిర్మించబడినవి అని భావిస్తున్నారు. కొన్ని థియరీలు ఇవి స్టోన్ ఏజ్ నుండి 5000 సంవత్సరాలు పురాతనమైనవి అని కూడా చెబుతున్నాయి. కానీ ఆధారాలు లేవు. బెవేరియాలో మాత్రమే 700కి పైగా ఉన్నాయి. ఈ టనల్స్ ఎలాంటి ఆర్కియలాజికల్ ఆర్టిఫాక్ట్స్ లేకుండా ఉండడం వల్ల మరింత మిస్టీరియస్గా ఉంది. ఇది ఇప్పటికీ పురాతత్వవేత్తలకు పెద్ద పజిల్. ఎవరు నిర్మించారు? ఎందుకు? ఈ రహస్యం ఇంకా సాల్వ్ కాలేదు. నంబర్ 2, బ్రెయిన్ మిస్సింగ్తో సాధారణ జీవితం, మెడికల్ మిరాకల్స్. 2016లో చైనాలోని ఒక 24 ఏళ్ల మహిళ హాస్పిటల్కు వెళ్ళింది. చక్కరలు, వాంతులు, నాజియా సమస్యలతో. డాక్టర్లు ఎంఆర్ఐ స్కాన్ చేస్తే షాక్. ఆమె తలలో బ్రెయిన్ చాలా భాగం లేదు. దాదాపు పెద్ద భాగం సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్తో నిండి ఉంది. ఇది హైడ్రానెన్సెఫాలీ అనే అత్యంత రేర్ కండిషన్. సాధారణంగా ఇలాంటి పిల్లలు చిన్న వయసులోనే చనిపోతారు, ఎందుకంటే బ్రెయిన్ టిష్యూ ఫ్లూయిడ్తో రీప్లేస్ అవుతుంది. కానీ ఈ మహిళ సాధారణంగా జీవిస్తోంది. మాట్లాడగలదు, నడవగలదు, రోజువారీ పనులు చేస్తోంది. మెమరీ మరియు ఫిజికల్ ఎబిలిటీస్ దాదాపు నార్మల్.
ఇలాంటి మరో కేస్ 2014లో చైనాలోనే. ఒక 24 ఏళ్ల మహిళకు సెరిబెల్లం పూర్తిగా లేదు. సెరిబెల్లం మెదడులో 50% న్యూరాన్స్ ఉండే భాగం. మోటార్ కంట్రోల్, బ్యాలెన్స్ కోసం కీలకం. కానీ ఆమె సాధారణంగా జీవిస్తోంది. పెళ్లైంది, బిడ్డ కూడా ఉంది. మరో కేస్ అమెరికాలో ఈజీ అనే మహిళ. ఆమెకు లెఫ్ట్ టెంపోరల్ లోబ్ పూర్తిగా మిస్సింగ్. కానీ ఆమె భాషా నైపుణ్యాలు నార్మల్. బ్రెయిన్ ప్లాస్టిసిటీ వల్ల ఇతర భాగాలు ఆ ఫంక్షన్స్ తీసుకున్నాయి. ఈ కేసులు న్యూరోసైన్స్కు పెద్ద ఛాలెంజ్. బ్రెయిన్ లేకుండా ఎలా సాధారణ జీవితం? ఇది మెడికల్ మిస్టరీగా మిగిలిపోయింది. నంబర్ 3, కాటీ ఘాటి లేదా కాళీ ఘాటి, చందేరి భూతప్రేతాల రహస్యం. మధ్యప్రదేశ్లోని చందేరి ప్రాంతంలో ఒక పురాతన రాక్ కట్ గేట్వే ఉంది, కాటీ ఘాటి. ఇది ఒకే పెద్ద రాయిని కత్తిరించి నిర్మించినది. ఎత్తు 80 అడుగులు, వెడల్పు 39 అడుగులు, పొడవు 192 అడుగులు. 1495లో షేర్ ఖాన్ కుమారుడు జిమాన్ ఖాన్ చేత నిర్మించబడింది. లెజెండ్ ప్రకారం సుల్తాన్ ఘియాసుద్దీన్ ఖిల్జీ ఆదేశంతో ఒక రాత్రినే ఈ ఘాటి నిర్మించాలని చెప్పాడు. జిమాన్ ఖాన్ ఛాలెంజ్ స్వీకరించి ఒక రాత్రినే పూర్తి చేశాడు. కానీ గేట్లో డోర్ హింజెస్ లేదా ఒక చిన్న లోపం ఉండడం వల్ల సుల్తాన్ కోపంతో జిమాన్ సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత నుండి ఈ ప్రదేశం భూతప్రేతాలతో నిండినది అని నమ్ముతారు. రాత్రి సమయంలో వింత శబ్దాలు, అన్నోన్ షాడోస్, భయానక అనుభూతులు వస్తాయని లోకల్స్ చెబుతారు. ఇక్కడ యాక్సిడెంట్ రేట్ ఎక్కువ. బాలీవుడ్ హారర్ కామెడీ స్ట్రీ మరియు స్ట్రీ 2లో ఈ లొకేషన్ ఉపయోగించబడింది. దీనివల్ల టూరిజం పెరిగింది. కొందరు ఇది జిన్నులు నిర్మించినది అని కూడా చెబుతారు. ఈ ట్రాజిక్ లెజెండ్ మరియు భయానక అనుభవాలు ఇప్పటికీ మిస్టరీగా ఉన్నాయి. నంబర్ 4, అల్యోషంకా, కిష్టిమ్ డ్వార్ఫ్ లేదా ఏలియనా? 1996లో రష్యాలోని చెల్యాబిన్స్క్ ఓబ్లాస్ట్లోని కిష్టిమ్ గ్రామంలో ఒక వృద్ధ మహిళ కబ్రిస్తాన్ దగ్గర ఒక చిన్న జీవిని కనుక్కుంది. ఇది 20-25 సెంటీమీటర్లు పొడవు, బ్రౌన్ బాడీ, పెద్ద కళ్ళు, జుట్టు లేదు, చెవులు లేవు, జెనిటల్స్ లేవు. ఆమె దీన్ని అల్యోషంకా అని పిలిచింది మరియు తన కుమారుడిగా భావించి దూధపోసి పెంచడానికి ప్రయత్నించింది. కానీ అది త్వరలో చనిపోయింది. తమారా మెంటల్ హాస్పిటల్కు వెళ్లిన తర్వాత బాడీ డాక్టర్లకు చేరింది. ఫొరెన్సిక్ ఎనాలిసిస్లో ఇది హ్యూమన్ ఫీటస్ అని తేలింది. Premature female baby, 20-25 weeks gestational age, తీవ్ర డిఫార్మిటీస్తో. డిఎన్ఏ టెస్ట్లు హ్యూమన్ అని కన్ఫర్మ్ చేశాయి. కానీ ఇది 1957 కిష్టిమ్ న్యూక్లియర్ డిజాస్టర్ వల్ల రేడియేషన్ మ్యూటేషన్ అని శాస్త్రవేత్తలు అంటున్నారు. యుఎఫ్ఓ ఎంతూజియాస్టులు ఇది ఏలియన్ అని చెబుతున్నారు, ఎందుకంటే బాడీ గాయబయింది. ఇది ఇప్పటికీ డిబేట్లో ఉంది, మ్యూటెంట్ బేబీనా లేక ఏదో అన్నోన్ క్రిప్టిడా? Number 5, Chambers Mansion, San Francisco haunted house.
1887లో రిచర్డ్ క్రేగ్ ఛాంబర్స్ చేత నిర్మించబడిన ఈ హవేలీ పసిఫిక్ హైట్స్లో ఉంది. ఇది ఒకప్పుడు బెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్గా ఉండేది. లెజెండ్ ప్రకారం ఛాంబర్స్ మేనకోడలు క్లాడియా చనిపోయింది. కొందరు మర్డర్ అని, కొందరు ఫార్మ్ ఇంప్లిమెంట్ యాక్సిడెంట్లో శరీరం రెండు ముక్కలైంది అని చెబుతారు. తర్వాత నుండి పారానార్మల్ యాక్టివిటీస్, షీట్స్ లాగబడడం, అసాధారణ శబ్దాలు, కోల్డ్ స్పాట్స్ మరియు షాడో ఫిగర్స్. అత్యంత ఫేమస్ గ్లాస్ ప్యానెల్ మీద హ్యాండ్ ప్రింట్, సాఫ్ చేసినా మళ్లీ కనిపిస్తుంది. కానీ సిటీ రికార్డ్స్ ప్రకారం క్లాడియా ఛాంబర్స్ అనే వ్యక్తి ఎప్పుడూ లేదు. ఇది అర్బన్ లెజెండ్ మాత్రమే. అయినా గోస్ట్ టూర్స్ ఇక్కడ స్టాప్ అవుతాయి. ఫ్లాషింగ్ లైట్స్, షాడోస్ రిపోర్ట్ అవుతాయి. ఇది అమెరికాలో స్కేరీ హాంటెడ్ ప్లేసెస్లో ఒకటి. Number 6, U-530 submarine, నాజీల escape mystery. 1945 July 10న German submarine U-530 అర్జెంటీనాలోని మార్ డెల్ ప్లాటా పోర్ట్లో సరెండర్ అయింది. యుద్ధం మేలో ముగిసినా ఇది 2 నెలల తర్వాత వచ్చింది. Log book missing, deck gun సముద్రంలో పడేశారు. క్రూ మెంబర్స్ ఐడెంటిటీ డాక్యుమెంట్స్ లేవు. కెప్టెన్ ఆటో వెర్ముత్ జర్మనీ ఓడిపోయిన వార్త తెలిసి అర్జెంటీనాలో సరెండర్ అయ్యామని చెప్పాడు. కానీ థియరీస్ ఇది హై ర్యాంకింగ్ నాజీలను అర్జెంటీనాకు తీసుకువచ్చింది లేదా అంటార్క్టికాలో సీక్రెట్ నాజీ బేస్కు వెళ్ళింది. అమెరికా ఇంటరాగేట్ చేసిన క్లియర్ ఆన్సర్స్ లేవు. ఇది నాజీ ఎస్కేప్ రూట్స్తో లింక్ అయి ఉందని కన్స్పిరసీ థియరీలు. Number 7, Le Loyon, Swiss forest ghost. స్విట్జర్లాండ్లోని మాలెస్ గ్రామం దగ్గర ఉన్న అడవిలో 1990 చివర నుండి 2013 వరకు ఒక ఆంథ్రోపాయిడ్ ఫిగర్ సైటింగ్స్ ఉన్నాయి. లే లొయాన్ లేదా గోస్ట్ ఆఫ్ మాలెస్. ఇది 6 ఫీట్లు పైన ఎత్తు, మిలిటరీ స్టైల్ కోట్ లేదా క్యామోఫ్లాజ్ ధరించి, పాత గ్యాస్ మాస్క్ పెట్టుకుని ట్రైల్స్ మీద నడుస్తుంది. హైకర్స్ మరియు లోకల్స్ ఇతనిని చూసి భయపడేవారు. ఇతను ఎవరితోనూ మాట్లాడడు, కళ్ళు ముందుకు చూస్తూ నడుస్తాడు. పిల్లలు ట్రామటైజ్ అవుతారు. 2013లో ఒక ఫోటో పబ్లిష్ అయింది. తర్వాత అడవిలో ఇతని క్లోక్ మరియు గ్యాస్ మాస్క్ దొరికాయి. పాటు ఒక నోట్: సొసైటీ నన్ను ఎప్పుడూ యాక్సెప్ట్ చెయ్యలేదు, అందుకే నేను తిరిగి రాను. అప్పటి నుండి సైటింగ్స్ ఆగిపోయాయి. ఇది మెంటల్లీ డిస్టర్బ్డ్ వ్యక్తి సాలిట్యూడ్ కోసం చేసినదా లేక డీపర్ మిస్టరీనా? ఇది స్విస్ అర్బన్ లెజెండ్గా మిగిలిపోయింది. ప్రియమైన ఫ్రెండ్స్, ఈ 7 మిస్టరీలు మనకు ప్రపంచం ఎంత అన్ప్రెడిక్టబుల్ మరియు రహస్యమైనదో చూపిస్తాయి. శాస్త్రం ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మీకు ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఏ మిస్టరీ మీకు అత్యంత interesting గా అనిపించింది? నెక్స్ట్ వీడియోలో మరిన్ని అద్భుతాలతో కలుద్దాం. ధన్యవాదాలు. Take care.